అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీకృష్ణాష్టమి జన్మదిన శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ఆగస్టు 16వ తేదీ శనివారం శ్రీకృష్ణ జన్మాష్టమి వస్తుంది కదండి. మన ఇంటికి కన్నయ్యని చిట్టి చిట్టి పాదాలతో ముందుగా ఆహ్వానిద్దామండి. ఈ చిట్టి చిట్టి పాదాలను ఎలా వేయాలో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. ఈ పాదాలు వేసేదానికి ముందుగా అయితే తడి బియ్య పిండి కానీ పొడి బియ్య పిండి కానీ అవసరమవుతుంది. నేనైతే ఇక్కడ పొడి బియ్య పిండి తీసుకుంటున్నానండి. కొంచెం అయితే సరిపోతుంది. ఇందులో కలుపుకునేదానికి పచ్చి పాలు తీసుకోవాలండి. పాలు ఎందుకు తీసుకోవాలంటే కాస్త పిండి కలిపిన తర్వాత జిగురు ఉంటుంది, పాదం వేసేదానికి చక్కగా ఉపయోగపడతాయి ఈ పాలు అనేవి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ తడి బియ్య పిండి కానీ పొడి బియ్య పిండి కానీ వేసుకోవాలి. పండుగ రోజు తెల్లవారుజామునే నిద్ర లేచి చక్కగా ఇంటిని వాకిటిని శుభ్రం చేసుకొని వాకిలి ముందు రంగురంగుల ముగ్గులు వేసి గడపలకు పసుపు కుంకుమలతో అలంకరించి మామిడి తోరణాలు కట్టి ఆ తరువాత చక్కగా పూజ గదిలో కన్నయ్యకు పూజ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ బియ్యపిండి వేసి పచ్చి పాలు కాస్త కాస్త ఒకేసారి పోయకూడదండి, కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండి అనేది కొంచెం చిక్కగా ఉండాలి, పల్చగా ఉంటే పాదం అనేది మనకి రాదు. ఇక్కడ మీరు గమనించగలరు, ఇలా కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఇలా కలిపినటువంటి పిండిని ఒక వెడల్పుగా ఉండే ప్లేట్లో పోసుకోవాలండి. ఎందువలనంటే మనము అందులో చెయ్యి పెట్టి ముంచి తర్వాత పాదం వేయాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కుడి చేతిని బిగించి పిడికిలి బిగించి పిండిలో ముంచి వేస్తే కుడి పాదం వస్తుంది. ఎడమ చేతితో ఎడమ పాదం చక్కగా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక బ్లాక్ స్లేట్ మీద వేసి చూపిస్తున్నానండి. మాది ఫ్లోర్ వైటు వేసినా కానీ కనిపించదు. పండగప్పుడు మాత్రం చక్కగా ఫ్లోర్ మీదే పాదాలు వేస్తాను. మనము పాలు బియ్యపిండి కలిపి ఉంచాము కదండి, ఆ మిశ్రమంలో కుడి చేతిని ఇలా పిడికిలి బిగించి ఇలా వేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా వచ్చింది. కరెక్ట్గా రాదండి, కాస్త పిండితో మనమే ఆ పాదం అనేది షేప్ చేసుకోవాలి. ఇలా పాదాలను వాకిటి ముందు నుంచి మనము ఎక్కడ స్వామివారికి పీఠం ఏర్పాటు చేస్తామో అంతవరకు చిట్టి చిట్టి పాదాలు వేసి పండగ రోజు కన్నయ్యను చక్కగా ఆహ్వానించాలి. పూజ అనేది పూజ గదిలో చేసుకోవచ్చు, లేదంటే సపరేట్గా పీఠం కూడా ఏర్పాటు చేసుకొని చేసుకోవచ్చండి. ఆ రోజు పారిజాతం పువ్వులతో, తులసి దళాలతో పూజ చేస్తే చాలా మంచిది. ఇలాగనే ఒక పాదం తరువాత ఒక పాదం, అంటే కుడి చేత్తో ఒక పాదం, ఎడమ చేత్తో ఒక పాదం, మళ్ళీ కుడి చేత్తో ఒక పాదం, ఎడమ చేత్తో ఒక పాదం, అలా మనకి ఎన్ని పాదాలు కావాలంటే అన్నీ చక్కగా ఆ పిండితో వేసుకోవచ్చు. కన్నయ్యకు ఆ రోజు అటుకులతో తయారు చేసినటువంటి నైవేద్యాన్ని సమర్పిస్తారు కదండి. అటుకులు బెల్లంతో కన్నయ్యకు ఎంతో ప్రీతికరమైన నైవేద్యం శారదాస్ ఛానల్లో ఇందాకనే అప్లోడ్ చేశానండి. ఫుల్ వీడియో అవసరం అనుకుంటే చూడండి. మీ దగ్గర నెమలీకలు ఉంటే తప్పకుండా కృష్ణాష్టమి పండుగ రోజు పూజలో ఉంచినట్లయితే చాలా మంచిది. ఇంకా ఆ రోజు వెన్న, పాలు, పెరుగు మరియు అటుకులతో తయారు చేసినటువంటి నైవేద్యాలు సమర్పించవచ్చు. ఒకవేళ మీకు వీలు కాని పక్షంలో అటుకులు చిన్న బెల్లం మొక్క పెట్టినా సరిపోతుందండి. పాదాలు అన్నీ వేసిన తరువాత చక్కగా పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకరించాలి. ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అని ముందుగా మీకోసం అప్లోడ్ చేస్తున్నానండి. ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.